DhanusuRashi April Nela Palalu 2025. ధనుసు రాశి ఆస్ట్రాలజీ ప్రకారం ఈ రాశి వారు సిద్ధాంతాలు, విశ్వవాదం, సమాజానికి మంచి చేసే లక్ష్యం, పఠనం మరియు విదేశీ ప్రయాణాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఈ రాశి వారికి సూర్యుడి, బృహస్పతి, బుధుడు వంటి గ్రహాలు ప్రాబల్యం చూపిస్తాయి. అయితే ఏప్రిల్ నెలలో ధనుసు రాశి వారికి ప్రస్తుత వాతావరణం అనుకూలంగా ఉండటం లేదు. కొన్ని అంగీకారాలు, ప్రగతి, ఎదుగుదల మరియు కొంతమేర చిక్కులు వచ్చి పాఠం నేర్చుకోవడం కూడా జరుగుతుంది. ఈ నెల ధనుసు రాశి వారికి ఎలా ఉండే అవకాశం ఉందో అన్ని విభాగాల్లో ఆర్థికం, ఉద్యోగం, ఆరోగ్యం, సంబంధాలు వివరిస్తాను. 1. ఆర్థిక పరిస్థితి. ఈ నెల ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉండవచ్చు. మొదటి వారం నుండే ఆర్థిక పరిస్థితులు సడలించటంలో వాస్తవంగా కొన్ని అవరోధాలు ఉండవచ్చు. కొన్ని హావాలు, తీసుకునే నిర్ణయాలు సరిగ్గా పనికిరాకపోవచ్చు. అయితే రెండవ వారం నుండే ఆర్థిక స్థితి బాగా మెరుగుపడుతుంది. మీరు ముందు పెట్టుబడులపై లేదా రుణాలపై మిగిలిన సమస్యలను సరిచేసే అవకాశాలు ఉంటాయి. వ్యాపారం చేస్తున్న వారు కొంత వృద్ధి చూడగలరు, కానీ ఈ నెల మొత్తం చాలా ప్రాఫిట్ గమనించడం కష్టమైన పని అవుతుంది. తప్పనిసరిగా వ్యయం చేయకుండా ఉండేందుకు జాగ్రత్తగా ఉండండి. కానీ ప్రస్తుత సమయంలో నష్టాల నుంచి బయట పడటానికి కొన్ని అవకాశాలు కనబడతాయి. పిల్లలు, విద్య. ధనుసు రాశి వారు తమ పిల్లల విద్య గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ నెల వారికి మంచి ఫలితాలు వస్తాయి. విద్యార్థుల కంటే పెద్ద వయస్సు వారికి వివిధ రంగాలలో ప్రగతి సాధించే అవకాశం ఉంటుంది. 2. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగం పరంగా కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఇది మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, లేదా కొత్త ఉద్యోగం వెతకడం లేదా వృత్తి సంబంధిత మార్పులు చేసే సమయంలో చాలా ముఖ్యమైన దశ కావచ్చు. మొత్తం మీద, ఇది మీ క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం మరియు సరైన ప్రణాళికను అనుసరించడం వంటి అంశాలపై ఆధారపడుతుంది. కొన్ని వారు కొత్త ఉద్యోగం లేదా కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభించే అవకాశం ఉంది, కానీ అది అనుకున్నంత సాఫీగా జరగకపోవచ్చు. అలాగే పునరావలంబన, అనిశ్చితి వంటి అంశాలు కలుగవచ్చు. మొత్తం మీద, మీ విజయం ఏప్రిల్ నెలలో సాధించాలంటే, మీరు అత్యధిక శ్రద్ధతో పనిచేయాలి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. ముఖ్యంగా మీ కార్యనిర్వహణలో మెరుగుదల మరియు సమయపాలన మెరుగుపడడం అవసరం. 3. సంబంధాలు మరియు కుటుంబం. ఈ నెల మీ కుటుంబం మరియు సంబంధాలలో కొన్ని విభేదాలు రావచ్చు. దయచేసి మీ కుటుంబ సభ్యులతో మరింత జాగ్రత్తగా వ్యవహరించండి. కొన్ని విషయాలు ఒత్తిడికి గురిచేస్తాయి, కానీ మీరు అంగీకరించే పరిష్కార మార్గాలపై దృష్టి పెట్టడం అవసరం. మీరు కొన్ని వ్యక్తిగత విషయాలలో మరింత వివరణ ఇవ్వడానికి సంబంధాలను శాంతంగా, మృదువుగా ప్రవర్తించే సమయం వస్తుంది.
సున్నితమైన సంబంధాల్లో వివాదాలకు తూర్పు కావచ్చు, కానీ సహనంతో సమస్యలు సులభంగా పరిష్కరించవచ్చు. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమ సంబంధాలు మరింత బలపడేందుకు ఈ నెల ముఖ్యమైన అవకాశం ఇవ్వగలవు. శ్రద్ధ, ప్రేమలో సహనం మరియు ఒకరినొకరు అర్థం చేసుకోవడం. ఈ కాలంలో మీరు ప్రేమ సంబంధాల్లో బలమైన అనుబంధాలు సృష్టించుకోవచ్చు. 4. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఏప్రిల్ నెలలో పెద్ద సమస్యలు ఉండవు. అయినా ఒత్తిడి మరియు అనారోగ్యాల నుంచి మరింత జాగ్రత్త వహించాలి. మీ శరీరానికి సంబంధించిన చిన్న సమస్యలు తేలికగా పరిష్కరించవచ్చు. ఈ నెలలో యోగా, ధ్యానం చేయడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. రక్తచాండి, ఆత్మవిశ్వాసం వంటి అంశాలు మీరు తీసుకునే నిర్ణయాలలో ముఖ్యమైనవి అవుతాయి. ఆరోగ్యంపై మరింత శ్రద్ధ వహించడం మీకు ఈ నెల విజయాన్ని తీసుకొస్తుంది. 5. ప్రయాణాలు. ప్రయాణాలు చేసే అవకాశం ఈ నెలలో ఉంది, కానీ అవి చాలా మంది కొంతమేర ఒత్తిడి సృష్టించేలా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు లేదా కొంత దూరం ఉన్న ప్రాంతాలకు ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్లకు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. చాలా ప్లాన్ చేసిన ప్రయాణాలు కూడా సమస్యలు తెస్తాయి, కానీ జాగ్రత్తగా ప్రణాళికలు వేస్తే ప్రయాణం ఆనందంగా మారుతుంది. 6. మొత్తం మూడవ వారానికి సంబంధించిన పలు. మూడవ వారం 15వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ధనుసు రాశి వారికి చాలా ముఖ్యమైనది. ఈ సమయంలో మీరు ఒకే సమస్యని రెండు దృక్పథాల నుంచి చూడగలుగుతారు. అనుభవం, అదృష్టం, శక్తి మరియు ధైర్యంతో ఈ వారం మీరు కొన్ని సమస్యలు సులభంగా పరిష్కరించవచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యానికి మరింత శ్రద్ధ ఇవ్వడం, కుటుంబంతో బంధాలను పెంచుకోవడం, వృత్తిలో నిర్ణయాలు తీసుకోవడం వంటి అంశాలు చాలా ముఖ్యం అవుతాయి. 7. ఎవరు సహాయం చేయగలరు? ఈ నెల ధనుసు రాశి వారికి బృహస్పతి లేదా సూర్యుడు అనుకూలంగా ఉన్నప్పటికీ, కొన్ని నెమ్మదిగా జరిగే విషయాలు, రాణిని నమ్మకంతో తీసుకునే నిర్ణయాలు అవసరం అవుతాయి. కుటుంబ సభ్యుల లేదా నమ్మకమైన వ్యక్తుల సహాయం పొందడం చాలా కీలకంగా ఉంటుంది. ముగింపు. మొత్తం మీద ధనుసు రాశి వారు ఏప్రిల్ నెలలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు, కానీ అవి మంచి అనుభవంగా మారవచ్చు. సానుకూల దృష్టితో ముందుకు పోవడం, క్రమశిక్షణ పాటించడం మరియు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం అవసరం. కొన్ని సమయాల్లో ఒత్తిడి తక్కువ అవుతుంది, కానీ మీరు ఆపద్బాంధవాలు లేదా కష్టాలను అధిగమించి విజయాలను సొంతం చేసుకోవచ్చు.